idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. కర్ణాటకలో జీఎస్టీపై వ్యాపారులు బంద్కు సిద్ధమయ్యారు. ఈ నెల ఇరవై ఐదో తారీఖున కర్ణాటక వ్యాప్తంగా చిరు వ్యాపారులందరూ కలిసి జీఎస్టీకి వ్యతిరేకంగా ఒక బంద్ నిర్వహించనున్నారు. జీఎస్టీకి వ్యతిరేకంగా అంటే జీఎస్టీకి వ్యతిరేకంగా అని కాదు, గత కొన్ని రోజులుగా నడుస్తున్నటువంటి అక్కడ వ్యాపారుల చిరు వ్యాపారుల పట్ల జీఎస్టీ అధికారులు ఇచ్చినటువంటి నోటీసుల కారణంగా కానివ్వండి, మోడీ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఈ పది పదకొండేళ్లలో జీఎస్టీలో మార్పులు చేయటం, కొత్త కొత్త చట్టాలు తీసుకురావటం, ప్రతి దాని మీద పన్ను వసూలు చేయడం. ప్రతి సంవత్సరం మనకు ఒక ఆదాయం ఉంటుంది. ఆదాయంలో ఖర్చులు మినహాయింపులు అంటే మొత్తం మన జీవన విధానానికి కావాల్సినటువంటి ఆర్థిక సంపదను పక్కన పెట్టేసి మిగిలినది ఏదైతే ఉందో దాని మీద మనం పన్ను కట్టేవాళ్ళం, ఆదాయ పన్ను కట్టేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, ఏడాది పొడవునా మన ఆదాయం ఎంత ఉందో అంత లెక్కిస్తున్నారు, దాని మీద పన్ను వేసేస్తున్నారు. ఇప్పుడు కర్ణాటకలో నిర్వహించే ఈ చిరు వ్యాపారస్తులు జీఎస్టీపై వ్యతిరేకంగా నిర్వహించున్నటువంటి బంద్ ఇప్పుడు కాంగ్రెస్కు ఒక ఆయుధం కాబోతుందా అంటే అవునని అంటున్నారు. ఎందుకు అనంటే ఫుట్పాత్ల మీద, బళ్ళ మీద, లేకపోతేనో చిన్న చిన్న హోటల్స్ నడిపేవాళ్ళు, బిర్యానీ పాయింట్స్ పెట్టుకునేవాళ్ళు, లేకపోతే కర్రీ పాయింట్స్ పెట్టుకునేవాళ్ళు, వీళ్ళ వ్యాపారం ఏడాది పొడవునా చూస్తే నలభై లక్షల పైనే ఉంటుంది వాస్తవానికైతే. ఎట్లా వాళ్ళకి రోజుకి వంద నుంచి ఐదు వందలు, ఒక్కొక్క చోట వెయ్యి మంది కూడా, లేదా ఒక ఐదు వందల మంది ఉదయం సాయంత్రం టిఫిన్ చేశారనుకుందాం ఒక చిన్న టిఫిన్ బండి దగ్గర, లేకపోతే ఒక కర్రీ పాయింట్ దగ్గర ఉదయం సాయంత్రం ఒక ఐదు వందల మంది తీసుకువెళ్ళినా కూడా వాళ్ళకి డైలీ వేజెస్ కింద కూడా ఆ లెక్కన నెలకి లేకపోతే సంవత్సరానికి చూస్తే ఫార్టీ ల్యాక్స్ ఆదాయం కనిపిస్తుంది, ఏది లెక్కల ప్రకారం చూస్తే. కానీ అందులో ఖర్చులు, మరి ఫుట్పాత్ల మీద పెట్టుకోవడానికి మున్సిపాలిటీ వాళ్ళకి, పోలీసు వాళ్ళకి, వాళ్ళకి వీళ్ళకి అడ్డమైనటువంటి లంచాలు ఇవ్వటం, బళ్ళు తీసేస్తారేమో అని చెప్పేసి మళ్ళీ వేరే చోటకి వెళ్తే వ్యాపారం ఇలాగే కొనసాగుతుందో లేదా అని చెప్పేసి అడిగినోడికి అడగనోడికి భయపెట్టినోడి ప్రతి ఓడికి ఎంతో కొంత ఇచ్చి పంపించడమే. బళ్ళ మీద వ్యాపారాలు చేసేవాళ్ళు, కూరగాయలు అమ్ముకునేవాళ్ళు, ముఖ్యంగా బిర్యానీ పాయింట్స్ పెట్టుకునేవాళ్ళు, రోడ్డు సైడ్ వ్యాపారం చేసే ప్రతి చిరు వ్యాపారస్తుడు అట్లీస్ట్ చిన్న చిన్న హోటల్స్ నడిపినా కూడా పార్కింగ్ లేదనో లేకపోతే ఇంకొకటనో ఏదో ఒక రకంగా వాళ్ళ నుంచి లంచాలు వసూలు చేస్తూనే ఉంటారు ప్రతి నెల. వాటిని పెట్టుబడికి కావాల్సిన ముడి సరుకులకు కావాల్సిన వాటిని పక్కకు తీయగా, జీతభత్యాలు పక్కకు తీయగా, కరెంటు బిల్లులు, అద్దెలు, గ్యాసు అన్నిటినీ లెక్క తీస్తే ఒక సామాన్య మధ్యతరగతి అనుకుందాం, ఒక టిఫిన్ బండి నడిపేవాడో లేకపోతే ఒక టీ పాయింట్ నడుపుకునేవాడికో ఒక ఐదు ఆరు లక్షలు సంవత్సరానికో లేకపోతే ఒక పది లక్షలు ఆదాయం మిగిలిందని అనుకుందాం. ఆ పది లక్షల్లోనే వాడు ఆ జీవన విధానం కొనసాగించాలి. అంటే పది లక్షలు అంటే నెలకి ఎంత? మీకు లక్ష రూపాయలు కూడా లేదు కదా.
లక్ష రూపాయల్లోనే వాడు బతకాలి, వాళ్ళ ఫ్యామిలీని పోషించుకోవాలి. బెంగళూరు లాంటి మెట్రోపాలిటన్ సిటీలో అయితే ఇక చాలా దారుణం. మన దగ్గర హైదరాబాద్ దగ్గరైనా సరే కొన్ని ప్రాంతాల్లో కొంచెం జీవన విధానం తక్కువగా ఉంటుంది. కాస్ట్ ఆఫ్ లివింగ్ అనేది కొన్ని చోట్ల తక్కువగా ఉన్న కొన్ని ఏరియాస్లో హై ఉంటుంది. ఇక్కడ హైదరాబాదులో ఒక వాతావరణం, ఆంధ్రలో ఒక వాతావరణం ఉంటుంది. బెంగళూరు, చెన్నై లాంటి సిటీస్ని బట్టి అక్కడ లివింగ్ కాస్ట్ బట్టి చిరు వ్యాపారస్తులు వాళ్ళు సంబంధించినటువంటి వ్యాపారానికి సంబంధించినటువంటి రేట్లను కూడా డిసైడ్ చేసి వ్యాపారం చేస్తూ ఉంటారు. సుమారు ఎట్లా కాదనుకున్నా ఒక ప్లేట్ టిఫిన్ వచ్చేసి ఈరోజు థర్టీ రూపీస్ తక్కువ లేదు ఎక్కడైనా సరే. అది ఇంకా బెంగళూరు లాంటి ప్లేసెస్లో అయితే ఫార్టీ ఫార్టీ ఫైవ్ కూడా ఉండొచ్చు, కొన్ని చోట్ల ఫిఫ్టీ సిక్స్టీస్ ఆ యాభై ఐదు అరవై ఐదు రూపాయలు కూడా ఉన్న టిఫిన్లు నడుపుతున్నాయి. కానీ వాటి ప్రాంతాలకు తగ్గట్టుగా ఆ రేట్లు నిర్ణయించుకుంటారు. వాళ్ళు ఖర్చు పెట్టిన పెట్టుబడికి సంబంధించి ఎంత రేటు పెట్టుకోవాలని డిసైడ్ చేసి వ్యాపారం చేస్తుంటారు. అదొక లెక్క. మొత్తానికైతే gst మీద ఒక విప్లవం అయితే మొదలయ్యింది. ఇది కర్ణాటక వేదికగానే మొదలు కాబోతోంది. ఈ నెల ఇరవై ఐదో తారీఖున అక్కడ ఉన్నటువంటి చిరు వ్యాపారస్తులందరూ కూడా ఒక బంద్ నిర్వహించనున్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి లేదంటే పన్ను శాఖ అధికారులు ఇస్తున్నటువంటి నోటీసు పట్ల కానివ్వండి, ఈ gst మేము పడలేం, మీరు వార్షిక ఆదాయాన్ని చూ దృష్టిలో పెట్టుకొని పన్ను విధానాలు వేస్తాను అంటే అది సరైనది కాదు, మేమందరం కూడా రోడ్డున పడాల్సి వస్తుంది అన్న వాదనతో ఇప్పుడు పెద్ద ఎత్తున అక్కడ ఒక బంద్ నిర్వహించనున్నారు. నిజంగా అక్కడ బంద్ కనుక సక్సెస్ అయింది అని అంటే మాత్రం దేశంలో ఒక పెద్ద విప్లవం రాబోతుంది. ఎందుకు అని అంటే వీళ్ళు మొదటి అడుగు మాత్రమే వేశారు. gst పరంగా చాలా మార్పులు చేయాలి, సంవత్సర ఆదాయాన్ని లెక్క తీసుకొని మీరు పన్నులు వేస్తానంటే కుదరదు, మా నెలసరి ఖర్చులు, మేము కట్టే లంచాలు, కరెంటు బిల్లులు, అద్దెలు, ముడిసరికి కావాల్సినటువంటి పెట్టుబడులు అన్నీ పోను, మాకు మిగిలే దాని మీద మాత్రమే పన్ను వేస్తే అదొక న్యాయబద్ధంగా ఉంటుంది. కానీ సంవత్సరం పొడవు మీద జరిగిన వ్యాపారం మీద పన్ను వేస్తాము అంటే మాత్రం దానికి మేము ససేమీరా కూడా ఒప్పుకునేది లేదు అంటూ కూడా చాలా రోజుల నుంచి, గత నెల రోజుల నుంచి కూడా no U P I only cash mode అయిపోయింది. ఇంకా మీరు యూపీఐ పేమెంట్స్, డిజిటల్ పేమెంట్స్ లేకపోతే హ్యాపీగా క్యాష్ ఇచ్చేస్తారు, వాడికి నచ్చిన ఆదాయమే చూపించుకోవడానికి అవకాశం ఉంటుంది కదా. మరి నిజంగా వాడు న్యాయంగా వ్యాపారం చేయాలనుకున్నాడు, చేశాడు. దాంట్లో కూడా మీరు అంతే న్యాయంగా gst పన్ను వసూలు చేయాలి. కానీ సంవత్సరం మొత్తం మీద వచ్చిన ఆదాయాన్ని లెక్కించి పన్ను వేస్తానంటే వాడు ఎక్కడ కడతాడు? ఇప్పుడు అక్కడ ఒక పెద్ద విప్లవం వచ్చింది. అయితే no digital payments, only cash mode, మీరు క్యాష్ ఇస్తేనే ఏదైనా తీసుకోండి అన్న పరిస్థితి దాది పరిస్థితికి దారితీసింది కర్ణాటకలో. అయితే మొత్తానికి gst పన్ను వసూళ్లపై కర్ణాటకలో ఒక అడుగైతే పడింది. ఇది రాను రాను దేశం మొత్తం పెద్ద ఎత్తున ఒక విప్లవంగా మారబోతోంది. ఎందుకంటే GST బాధితులు దేశంలో సైలెంట్గా చాలా కోట్లాది మంది ఉన్నారు. ముఖ్యంగా డిజిటల్ డిజిటల్ ప్లాట్ఫామ్స్ నడిపేవారు కానివ్వండి, ఇతరత్ర వ్యాపారస్తులు చేసేవాళ్ళు కానివ్వండి, డిజిటల్ పేమెంట్స్ వచ్చిన తర్వాత పన్ను విధానాల్లో వచ్చినటువంటి మార్పులు కానివ్వండి, GST విధానంలో కానివ్వండి, వ్యతిరేకత కోసం ఎదురు చూస్తున్నారు. నోరు తెరిచి మాట్లాడే వ్యక్తుల కోసం, ఆ టైం కోసం ఎదురు చూస్తున్నారు. కర్ణాటకలో కనుక ఈ బంద్ సక్సెస్ అయితే GST బాధితులు అందరూ కూడా ఒకే వేదికపై నోరు ఎత్తడం ఖాయం. ఇదే కనుక జరిగితే భారత ప్రభుత్వానికి ఒక పెద్ద పరీక్ష ఎదురుగాబోతోంది GST రూపంలో. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ప్లీజ్ Subscribe idtv channel.